Shri గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత జ్ఞానయోగంలో ఈరోజు మనం ముప్పై ఆరు ముప్పై ఏడు శ్లోకాలను తెలుసుకుందాము. ఇంతకు ముందు శ్లోకంలో జ్ఞానము యొక్క విశిష్టతను మరియు దానిని పొందే మార్గాన్ని వివరించిన పరమాత్మ ఈ శ్లోకంలో ఆ జ్ఞానానికి ఉన్న మహత్తరమైన శుద్ధి చేసే శక్తిని గురించి వివరిస్తున్నారు. ముప్పై ఆరవ శ్లోకం. అపి చేదసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి. అపి చేత్ అసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమ. ఒకవేళ నీవు పాపులు అందరికంటేనూ అధికముగా పాపములను చేసిన వాడవు అయినా కానీ సర్వం జ్ఞానప్లవేన ఏవ వృజినం సంతరిష్యసి. జ్ఞానమనేది నౌక ద్వారా సమస్త పాప సముద్రమును పూర్తిగా దాటగలవు. ఒకవేళ నీవు పాపులు అందరిలో కల్లా పరమపాపిగా ఉన్నప్పటికీ జ్ఞానమనే పడవ సహాయంతో దుఃఖమయమైన పాపముల సముద్రాన్ని నిస్సందేహంగా పూర్తిగా దాటగలవు అంటున్నారు పరమాత్మ. ఈ శ్లోకం సాధారణంగా నిరాశలో ఉన్న లేదా గతంలో తప్పులు చేసిన వ్యక్తి తన తప్పులు తెలుసుకొని పశ్చాత్తాపంతో ఒక యోగిలా మారుదాము అనుకుంటున్న వ్యక్తికి గొప్ప భరోసాను అందిస్తుంది. ఒక వ్యక్తి పరమ పాపి అయినప్పటికీ తన జీవితంలో ఎన్నో ఘోరమైన పాపాలు చేసి ఉన్నా లేదా లోకంలో ఉన్న పాపులు అందరిలో కల్లా తానే అత్యంత చెడ్డవాడిని అని భావించినా కూడా అపిచేదసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమ, నిరాశ చెందకుండా తన మార్గాన్ని దిశను మార్చుకోవచ్చు అంటున్నారు పరమాత్మ. భౌతిక జీవితము మరియు పూర్వకర్మల ఫలితాలు మనల్ని చుట్టుముట్టినప్పుడు ఈ లోకం దుఃఖమయమైన మహాసముద్రం వృజనం వలె ఉంటుంది.
ఈ సముద్రంలో మునిగిపోకుండా, చాలా పాపాలు చేశాను కాబట్టి దీనిలో నేను మునిగిపోవాల్సినదే అని అనుకోకుండా, గమ్యాన్ని లేక ఒడ్డుకు చేరటానికి జ్ఞానం అనేది ఒక బలమైన సురక్షితమైన పడవ, జ్ఞాన ప్లవేన లాగా ఉపయోగపడుతుంది అంటున్నారు. పరమాత్మ సంతరిష్యసి అంటే పూర్తిగా దాటగలవు అని స్పష్టంగా చెప్తున్నారు. అంటే జ్ఞానం కేవలం పాపాలను కొద్దిగా తగ్గించడం మాత్రమే కాదు, అవి లేకుండా సంపూర్ణంగా ముక్తిని పొందేలా చేస్తుంది. జ్ఞానం ఎలా శుద్ధి చేస్తుంది అంటే అది కేవలం కర్మ ఫలాలను నాశనం చేయడమే కాకుండా కర్మలకు మూల కారణమైన అజ్ఞానాన్ని తొలగిస్తుంది. ఒక వ్యక్తి తను శరీరం అని, సుఖదుఖాలు తనవే అని అజ్ఞానం కారణంగా కర్తృత్వం వహించి పాపకర్మలు చేస్తాడు. ఆత్మజ్ఞానం ఉదయించినప్పుడు తాను శరీరం కాదని, పరమాత్మ యొక్క అంశమని, తన చర్యలు అన్నీ ఫలాపేక్ష లేకుండా ధర్మబద్ధంగా ఉండాలని తెలుసుకుంటాడు. జ్ఞానమనే అగ్నిలో గతంలో చేసిన కర్మలన్నీ కాలిపోయిన విత్తనాల వలె తయారవుతాయి. అవి ఇకపై కొత్త మొక్కలను, ఫలాలను మొలకెత్తించలేవు. పశ్చాత్తాపంతో కూడిన జ్ఞానము ఎప్పుడూ మోక్షానికి దారితీస్తుంది. అపి చేదసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి. ఒకవేళ నీవు పాపులందరిలోకెల్లా పరమపాపిగా ఉన్నప్పటికీ జ్ఞానమనే పడవ సహాయంతో దుఃఖమయమైన పాపముల సముద్రమును నిస్సందేహంగా పూర్తిగా దాటగలవు అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ముప్పై ఏడవ శ్లోకం. యథైధాంసి సమిద్ధోగ్నిః భస్మసాత్ కురుతేర్జున జ్ఞానాగ్నిః సర్వకర్మాణి భస్మసాత్ కురుతే తథా. ఓ అర్జున, యథా యథా ఏధాంసి సమిద్ధః అగ్నిః భస్మసాత్ కురుతే. ఎలా అయితే ప్రజ్వలించుచున్న అగ్ని కట్టెలను భస్మం చేస్తుందో, జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురుతే తథా. అలా జ్ఞానమనే అగ్ని సమస్త కర్మలను భస్మం చేస్తుంది. ఓ అర్జున, ప్రజ్వలించే అగ్ని ఎలాగైతే కట్టెలను సమిధలను భస్మం చేస్తుందో, అలాగా జ్ఞానమనే అగ్ని సమస్త కర్మల ఫలితాలను భస్మం చేస్తుంది. ఈ శ్లోకంలో జ్ఞానము యొక్క శక్తిని అగ్నితో పోలుస్తున్నారు పరమాత్మ. సమిద్ధో అగ్ని అంటే ప్రజ్వలించే అగ్ని, బాగా మండి జ్వాలలతో ఉన్న అగ్ని. ఇది శక్తికి శుద్ధికి ప్రతీక. ఏధాంసి అంటే కట్టెలు, సమిధలు. ఇక్కడ సమిధలు లేక కట్టెలు అంటే మన కర్మల ఫలితాలు లేక మన కర్మ బంధాలు. ఇవి పూర్వజన్మలలో మనం చేసుకున్న మంచి చెడు కర్మల యొక్క ఫలితాలు. జ్ఞానాగ్ని అంటే ఈ తత్వజ్ఞానము ఆత్మ పరమాత్మల నిజస్వరూపాన్ని, భగవంతునితో మన సంబంధాన్ని గురించిన నిజమైన తత్వం. జ్ఞానాగ్ని కర్మలను భస్మం చేస్తుంది అంటే కర్మల ఫలాలు నశించిపోతాయి. కర్మల యొక్క మంచి చెడు ఫలితాలు లభించే అవకాశం నశించిపోతుంది. కర్మలు చేయటానికి మూల కారణమైన అజ్ఞానం తొలగిపోతుంది, నాశనం అవుతుంది. కర్మలు కాల్చిన విత్తనంలా అయిపోతుంది. విత్తనాన్ని కాల్చిన తర్వాత తిరిగి మొలకెత్తలేనట్లుగా జ్ఞానాగ్నిలో కాలిపోయిన కర్మలు మళ్ళీ జనన మరణ చక్రానికి కారణం కాలేవు. ఈ శ్లోకం జ్ఞానం యొక్క సంపూర్ణ శక్తిని మరియు మోక్షానికి అది ఎంత గొప్ప సాధనమో తెలియజేస్తోంది. బాహ్యకర్మలు చేయటం కొనసాగించినప్పటికీ వాటిని జ్ఞానయుక్తంగా ఫలాపేక్ష లేకుండా చేసినప్పుడు ఆ కర్మలు బంధాన్ని కలిగించవు, అవి ముక్తికి దారితీస్తాయి. జ్ఞానం అనేది కర్మయోగాన్ని విజయవంతం చేసే ఒక ముఖ్యమైన సాధనం అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. యథైధాంసి సమిద్ధోగ్నిః భస్మసాత్ కురుతేర్జున జ్ఞానాగ్నిః సర్వకర్మాణి భస్మసాత్ కురుతే తథా. ఓ అర్జున, ప్రజ్వలించే అగ్ని ఎలాగైతే కట్టెలను సమిధలను భస్మం చేస్తుందో అలాగా జ్ఞానమనే అగ్ని సమస్త కర్మల ఫలితాలను భస్మం చేస్తుంది అంటున్నారు పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.